Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. భారత టీవీని యేసు సన్నిధి అనే యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయాలని కోరుతున్నాను. దుర్బోధలను ఖండించటానికి సంపూర్ణమైన అధికారాన్ని బైబిల్ ఇచ్చింది కాబట్టి ఆ అధికారాన్ని బట్టి నేటి దుర్బోధకుడు, సాతానుకు ప్రతిరూపం, దురాత్మల పీడితుడైన విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడిన మరొక దుర్బోధను ఖండించటానికి, తాను ఏమి మాట్లాడుతున్నాడో, తాను ఏమి చేస్తున్నాడో, తాను ఏమి బోధించాడో అనే స్పష్టత లేకుండా గజిబిజి గందరగోళంగా తానుంటూ అమాయకమైన క్రొత్తగా వచ్చిన యవనస్తులను, విశ్వాసులను విశ్వాస ఆత్మీయ భ్రష్టులను చేస్తున్నందుకు ఈ వీడియోని కౌంటర్గా చేస్తున్నాను, కానీ వేరే యొక్క దురుద్దేశం లేదని కూడా తెలియజేస్తున్నాను. విజయప్రసాద్ రెడ్డి గారు గడిచిన కొన్ని రోజుల క్రితం తన యొక్క యూట్యూబ్ ఛానల్లో ముఖాముఖి కార్యక్రమాన్ని పెట్టారు. చాలామంది అంటే ఎవరు లేరులేండి, ఒక 100 మంది 200 మంది ఆ లైవ్లోకి వచ్చారు. అందులో కొంతమంది ఫోన్లు చేసి ప్రార్థన సహాయం కోరారు. దేవుడు వారి జీవితాలు చేసిన అద్భుతమైన సాక్ష్యాలు చెప్పారు. వాటిని మనం విందాం. ఆ వీడియోని ఇప్పుడు నేను మీకు చూపించి మిగతా విషయాలను నేను విజయప్రసాద్ రెడ్డి గారి దుర్బోధనను వాక్యానుసారంగా ఖండిస్తాను. దానికంటే ముందుగా మొదటి యోహాను 5వ అధ్యాయం 3వ వచనం, మనం ఆయన ఆజ్ఞలను గైకొనటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఈ వాక్యాన్ని మనం పూర్తిగా విశ్లేషించుకునే ముందు ఒక్కసారి విజయప్రసాద్ రెడ్డి గారు వీడియోను చూడండి.
ఇది బాబు గురించి ప్రేయర్ చేయాలన్నయ్య.
ఉమ్. ఏమైంది నాన్న?
నేను చిన్నప్పుడు బాబు కడుపులో ఉన్నప్పుడు చనిపోయిండని అన్నారు డాక్టర్స్. దేవుడా నా కొడుకును బ్రతికించండి, నేను నీ సేవకునిగా చేస్తా అని అప్పుడు ఒప్పుకున్నానన్నయ్య.
ఉమ్,
అయితే దూరం అయిపోతున్నట్టు అనిపిస్తుంది దేవునికి.
ఉమ్.
దేవుని సేవకి ఇవ్వాలన్న విశ్వాసం ఉంది, దూరం అయిపోతున్నాను భయంగా ఉందండి. ఇంట్లో సపోర్ట్ లేదు.
బాధపడకు తల్లి. ఇప్పుడు అంటే ఒకటే తల్లి, ఆ బాబు చనిపోయాడని నీకు చిన్నప్పుడు చెప్పారు అంతే కదా హాస్పిటల్లో. కానీ నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఆ బాబుని మరలా బ్రతికించి నీకు అప్పగించారు.
అవునన్నయ్య, లేదు
అప్పుడు అనుకున్నావు ఈ బాబుని నీకు సేవకి ఇస్తానని అనుకున్నావు అంతేనా?
బతికున్నాడు అనుకున్నాను, బ్రతికిస్తాడని నమ్మకం ఉంది నాకు.
వయసు ఎంత నాన్న బాబు?
నేను దేవునికి ఇస్తాను, బ్రతికించండి దేవా అని నేను ఆ రోజు కన్నీటి ప్రార్థన చేశాను.
ఇప్పుడు బాబు వయసు ఎంత తల్లి?
11 సంవత్సరాలు అన్నయ్య. ఇది.
చిన్నపిల్లాడే కదమ్మా. హాయ్ నాన్న.
అంటే మందిరానికి
ఏం పేరు నీ పేరు?
Sethu Charan. Sethu Charan.
Teju Charan.
Sethu Charan.
Sethu Charan, nice name, nice name.
చూశారు కదా, అందులో ఒక సహోదరి విజయప్రసాద్ రెడ్డి గారికి ముఖాముఖి కార్యక్రమంలో ఫోన్ చేసి ఒక సాక్ష్యాన్ని చెప్పింది. ఏమని చెప్పింది? అన్నయ్య, నేను గర్భవతిగా ఉండి డెలివరీ సమయంలో హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు నా గర్భంలో ఉన్న బిడ్డ చనిపోయాడు అని డాక్టర్లు చెప్పారు. అప్పుడు నేనెంతో వేదనతో బాధతో నేను యేసుప్రభు వారికి విశ్వాసంతో ప్రార్థన చేశాను. చనిపోయిన నా బిడ్డను బ్రతికిస్తే ఆ బిడ్డను నీ సేవ కొరకు ఇస్తాను అని చెప్పి ఆ సహోదరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని ఆమె యొక్క విశ్వాసాన్ని బట్టి డాక్టర్లు కూడా బ్రతికించలేని చనిపోయిన బిడ్డను దేవుడు ముట్టి గర్భంలోనే బ్రతికించి డెలివరీ చేశాడు. ఇప్పుడు ఆ బిడ్డకు 11 సంవత్సరాలు. ఈ సాక్ష్యాన్ని విజయప్రసాద్ రెడ్డి గారికి చెప్పినప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు ఏమనాలి? అమ్మా, ఈ అబద్ధాలు ఆపు, ఈ మోసాలు ఆపు, ఈ తప్పుడు సాక్ష్యాలు ఆపు, దేవుడు ఇప్పుడు చనిపోయిన బ్రతికిస్తారా? నువ్వు ప్రార్థన చేస్తే బ్రతికించాడా? నేను తప్ప నీకు ఇంకెవరు దొరకలేదు వీపీలు, ఆపమ్మా అని అనాలి కదా. ఎందుకని అలా అనాలి? ఆయన తన కళ్ళ ముందు చనిపోయిన వాళ్ళు బ్రతికితే నేను నమ్ముతాను అన్నాడు. ఇప్పుడు ఆయన కళ్ళ ముందే ఆయన ఛానల్కే ఆయనతోనే ముఖాముఖి కార్యక్రమంలో కనబడింది, స్వరం వినబడింది, ఆయన చెవులు కూడా బాగా పనిచేశాయి. ఆయన కూడా సంతోషంగా నమ్మి ఆమెను అభినందించినట్లు ఆ వీడియోలో కనపడింది. ఈయన అభినందనలు, ఈయన నవ్వులు సాతాను సంబంధమైనవి అనుకో, దానికి పెద్ద ప్రాధాన్యత ఏం కాదు. కానీ ఇక్కడ ఒక విశ్వాసి విశ్వాసంతో చనిపోయిన తన బిడ్డను బ్రతికించమని దేవుణ్ణి ప్రార్థన చేసినప్పుడు దేవుడైన యేసు ప్రభువారు ఆ చిన్న బిడ్డను తాకి బ్రతికించి అద్భుతం జరిగించలేదా? ఇది ఎప్పుడు అపోస్తలుల కాలంలో జరిగింది కాదు, మొన్నే రీసెంట్గా జరిగింది, 11 సంవత్సరాల క్రితం జరిగింది. కొన్ని రోజుల క్రితం విజయప్రసాద్ రెడ్డి గారితో లైవ్లో ముఖాముఖి కార్యక్రమంలో చెబుతున్న సాక్ష్యం. మరి అలాంటిది ఒక విశ్వాసియే విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు చనిపోయిన బిడ్డను బ్రతికిస్తే, అభిషిక్తులైన దైవజనులు, సత్య సంబంధమైన దైవజనులు, సత్సాక్ష్యం సత్ప్రవర్తన కలిగిన దైవజనులు, కామ క్రోధ లోభ మోహ మదమచ్చర్యాల్లో జోలికి వెళ్లకుండా వాటిని విసర్జించి అడుగడుగున ప్రభు పాదాల దగ్గర గడుపుతూ, ఉపవాస ప్రార్థనలు చేస్తూ, కన్నీటి ప్రార్థనలు చేస్తూ, ఏకాంత ప్రార్థనలు చేస్తూ, కొండ ప్రార్థనలు చేస్తూ, సముద్రపు ఒడ్డుకి వెళ్ళి ప్రార్థన చేస్తూ, అరణ్య అనుభవంతో కలిగిన ప్రార్థనలు చేస్తూ సత్యవాక్యాన్ని చేతపట్టి జీవిస్తున్న దైవజనులు విశ్వాసంతో యేసు నామంలో ఉన్న శక్తిని బట్టి ప్రార్థన చేస్తే ఈ కాలంలో కూడా చనిపోయిన వారిని బ్రతికించరా, స్వస్థతలు జరిగించడా, దెయ్యాల్ని వెళ్ళగొట్టడా, అద్భుతాలు జరగవా, సూచక్రియలు జరగవా? మరి విశ్వాసి ప్రార్థనే విశ్వాసంతో చేసినప్పుడు ఆయన నామంలో దేవుడైన యేసు ప్రభు అద్భుతం చేసి బ్రతికించినప్పుడు, అదే విశ్వాసంతో అభిషిక్తుడైన దైవజనుడు తన గురించైనా, తన కుటుంబం గురించైనా, తన సంఘంలో ఉన్న వారి గురించైనా, తన వద్దకు విశ్వాసంతో వచ్చే వారు ఎవరైనా, లేదా తన వద్దకు విశ్వాసంతో ఎవరైనా తీసుకొచ్చే వారికైనా అద్భుతాలు చేయడా, స్వస్థతలు చేయరా, ఆశ్చర్యమైన కార్యాలు చేయడా, దెయ్యాల్ని వెళ్ళగొట్టడా, చనిపోయిన వారిని బ్రతికించడా? ఖచ్చితంగా బ్రతికిస్తాడు. బ్రతికించడు. ఈ లేవు అంటానికి ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారికి ఛాన్సే లేదు, అవకాశమే లేదు. ఎందుకు చెప్పమంటారా? అతడే కార్నర్ అయిపోయాడు. ఇప్పుడు తన వీడియోలో కార్నర్ అయిపోయాడు. ద్వంద్వ వైఖరి, ద్వంద్వ వైఖరి. అయితే విజయప్రసాద్ రెడ్డి గారిలో విశ్వాసం లేదు. విజయప్రసాద్ రెడ్డి గారు యేసునామాన్ని నమ్మడు కదా. అతను ప్రార్థన చేయడు, ఉపవాసం ఉండడు, ఏకాంతంగా దేవునితో గడపడు, పట్టుమని 10 నిమిషాలు కుటుంబంతో కలిసి ప్రార్థన చేయడు, సత్సాక్ష్యం లేదు. కాబట్టి ఆయనలో అంత శక్తి లేదు, ఆయనలో దేవుని ఆత్మ లేదు. కాబట్టి ఆయన దేవుని శక్తిని ఆశ్రయించడు కాబట్టి, లోక పాప జ్ఞానాన్ని ఆశ్రయించాడు కాబట్టి అతని వల్ల జరగడం ఇంపాసిబుల్. ఇంకో విషయాన్ని మీరు అందరు గమనించండి. విజయప్రసాద్ రెడ్డి గారి ద్వారా దేవుడు ఎందుకు కార్యాలు జరిగించడు అంటే, విజయప్రసాద్ రెడ్డి గారు యేసు ప్రభుని దేవుడుగా నమ్మడు. యేసు ప్రభుని దేవుడుగా తన సంఘంలో, యూట్యూబ్ ఛానల్లో, సభలలో ప్రకటించడు. యేసులో దేవుని రక్తం ఉందని బైబిల్ చెబితే దానికి విరుద్ధంగా యేసులో పాపి అయిన శాపగ్రస్తుడైన మానవుని రక్తం ఉందని బోధిస్తాడు. యేసుని దేవునితో సమానంగా ప్రకటించడు, నమ్మడు. యేసు నామంలో శక్తి ఉందని నమ్మడు. యేసు సృష్టికర్త అని నమ్మడు. యేసు నామంలో అపొస్తలుల కాలంలోనే కాదు, ఈ కాలంలో ప్రభు రెండో రాకడ వరకు వచ్చే కాలంలో కూడా గొప్ప శక్తి ఉంది, ఎలాంటి కార్యమైనా జరిగిద్దని నమ్మడు. స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచిక్రియలు ఇలాంటివి ఏవి అపోస్తలుల కాలంలో ఆగిపోయాయి, ఇప్పుడు లేవు అని నమ్ముతాడు. ఒక విధంగా చెబితే విజయప్రసాద్ రెడ్డి గారు ఒక నాస్తిక క్రైస్తవుడు. ఇతని బోధలు విన్నా, విని నమ్మినా, నమ్మి అనుసరించినా విజయప్రసాద్ రెడ్డి గారితో పాటు నరకానికి వెళ్తారనేది లేఖనం సాక్ష్యమిస్తుంది, శాపగ్రస్తులు అవుతారనేది లేఖనం సాక్ష్యమిస్తుంది. ఇప్పుడు చదివిన లేఖన భాగాన్ని మనం ఒక్కసారి విశ్లేషించుకుందాం. ఏమన్నారండి? ఆయన ఆజ్ఞలను గైకొనటియే దేవుణ్ణి ప్రేమించుట. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఆయన ఏమైతే చేయమని చెప్పాడో అవి చేస్తూ, ఏదైతే చేయవద్దని చెప్పాడో అది చేయకుండా ఉండటమే దేవుణ్ణి ప్రేమించటం.
ఇప్పుడు దేవుని ప్రేమించిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు దేవుని మాటే వింటారు, దేవుని స్వరానికి లోబడతారు, దేవుని ఆత్మ ప్రేరణలో నడుస్తారు. వీళ్ళందరూ దేవుని మూలముగా పుట్టి ఉన్నారు కాబట్టి లోకాశలను సిలువకు వేసేశారు. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు. లోకమును జయించేది మన విశ్వాసమే. లోకాన్నైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు అన్నాడు దేవుడు. లోకం అనగేమిటి? శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. వీటిని జయించేది మన విశ్వాసమే. ఇవే కాదు, ఈ శరీర క్రియలను జయించటమే కాదు, ఈ శరీరానికి వచ్చే ఎలాంటి వ్యాధి అయినా, రోగమైనా, జబ్బైనా, అనారోగ్యమైనా విశ్వాసంతోనే వాటిని జయించవచ్చు. యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు ఈ శరీరాలకు, ఈ దేహానికి బట్టే దెయ్యాలనైనా, దురాత్మలనైనా, అంధకార చీకటి దయ్యపు అపవిత్రాత్మ దుష్ట చేతబడి సాతాను శక్తులనైనా, కుయుక్తులనైనా యేసు నామంలో శక్తిని బట్టి ప్రార్థన చేస్తే విడుదల కలుగుతుంది. ఈ శరీరం మరణించిన యేసు నామములో ప్రార్థన చేస్తే బ్రతుకుతారు. వీటన్నిటికీ కూడా ఆయన చిత్తమై ఉండాలి. ఇవన్నీ కూడా ఆయన నిర్ణయించి ఆయన పంపిన కొలత లేని ఆత్మతో పంపిన సత్సాక్ష్యం కలిగి సత్ప్రవర్తన కలిగి ప్రార్థనాపరుడై దేవుని దగ్గర గడుపుతున్న ఆ వ్యక్తుల ద్వారా ఇలాంటి కార్యాలు, విశ్వాస కార్యాలు చేస్తారని లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనం, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే అంటాడు. అంటే ఇక్కడ ప్రభు రెండో రాకడ వరకు ఏమి నిలిచి ఉంటాయి అంటే విశ్వాసము, ఆ విశ్వాసాన్ని బట్టి కలిగిన నిరీక్షణ, ఈ రెండింటిని బట్టి మూలమైన ప్రేమ, ఈ మూడు నిలిచి ఉంటాయంట ప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ అని చెప్పారు. అంటే విశ్వాసం ప్రభు రెండో రాకడ వరకు వచ్చేంత వరకు నిలిచి ఉంటే, ప్రార్థన చేసినా, విశ్వాసమును బట్టి పలికినా, విశ్వాసమును బట్టి నడిచినా, విశ్వాసమును బట్టి అడిగినా, ఇవన్నీ యేసు నామములో మనం అడిగితే అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచక్రియలు జరగవా? చనిపోయిన వారు ఆయన చిత్తమైతే ఇవన్నీ జరగవా? వ్యాధులు, రోగాలు తగ్గిపోవా? దెయ్యాలు వెళ్ళిపోవా? స్వస్థతలు జరగవా? జరుగుతాయి. ఇప్పుడు ఈ వాక్యాలను బట్టి మనకేం అర్థం అవుతుంది? విజయప్రసాద్ రెడ్డి గారిలో విశ్వాసం లేదు, యేసు నామంలో శక్తి ఉందని నమ్మరు, విశ్వాసంతో ప్రార్థన చేయరు, విశ్వాసంతో పలకరు, విశ్వాసంగా బ్రతకరు. అంటే వీళ్ళు విశ్వాసాన్ని చంపుతున్నారు, యేసునామంలో శక్తి లేదని బోధిస్తున్నారు, ఆత్మీయతను చల్లారుస్తున్నారు, విశ్వాసాన్ని చల్లారుస్తున్నారు, నమ్మకాన్ని చంపుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆత్మ లేని బోధ, విశ్వాసం లేని బోధ, బైబిల్కి విరుద్ధమైన బోధ, బైబిల్కి విరుద్ధమైన సాక్ష్యాలు కలిగిన బ్రతుకులు వీళ్ళు బ్రతుకుతున్నారు. కాబట్టి ఈరోజు వీటి ఏటి నమ్మట్లేదు. కానీ వీళ్ళకి సాక్ష్యాలు ఇచ్చినా కానీ దానికి ఇంకా ఆత్మీయ గ్రుడ్డోలు వలె దానిని కల్లారా చూసినా చెవులారా విన్నా నమ్మని భ్రష్ట సంతానం, సర్ప సంతానం, శాపగ్రస్తమైన పాతాళానికి నరకానికి పాత్రమైన సంతానం అని ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తూ, యేసు నామంలో ప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు విశ్వాసం నిలుస్తుంది, నిరీక్షణ నిలుస్తుంది, దేవుని ప్రేమ నిలుస్తుంది. ఈ మూడు ఆగిపోయాయి అన్నవాడు సర్ప సంతానం, దెయ్యపు బోధకుడు, అపవిత్రాత్మల పీడితుడు, సాతాను ముద్దు బిడ్డ అని తెలియజేస్తూ, నేటి కాలంలో సాతాను సర్పరెడ్డి రూపంలో తిరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలని క్రైస్తవాన్ని హెచ్చరిస్తూ, విశ్వాసంతో మనం యేసు నామములో ఏమడిగినా ఆయన చిత్తమైతే చేస్తాడు. వీటిని బట్టి కాకుండా వాక్యముతో మనం కట్టబడాలి, వాక్యంలో ఎదగాలి, వాక్యాన్ని బోధించాలి, వాక్యాన్ని ప్రకటించాలి. అనేక మందిని సత్యవాక్యంలో నడిపించి కృపా సత్య సంపూర్ణంగా వాక్యం వచ్చినట్లు ఈ వాక్యం ద్వారా మనం కూడా కృపా సత్య సంపూర్ణతలకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దుర్బోధ కూడా జాగ్రత్త. విజయప్రసాద్ రెడ్డి.